కులమతాలకు అతీతంగా సంక్షేమ పథకాలు ప్రతి గడపకు చేరాలంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని దర్శి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి తెలిపారు. ఈరోజు కురిచేడు మండలం బయ్యవరం పెద్దవరం గ్రామంలో మన ఊరికి మన శివన్న కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో ప్రజలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని పూలమాలలతో ఘనంగా సత్కరించారు.
ఆరోగ్యశ్రీ పూర్తిగా అనారోగ్యశ్రీకి మారిపోయినప్పుడు జగన్ వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా సుమారుగా పదిహేను వేల రూపాయలు, సుమారుగా ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు ఏ హాస్పిటల్ అయినా ఫ్రీగా చూపించే మహానుభావుడు వైఎస్ జగన్మోహన్ చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నా. జగన్ మొదటి నుంచి కూడా ఒకటే చెప్పేది, రాజశేఖర గారి కుటుంబం మొదటి నుంచి కూడా ఒకటే చెప్తారు, ఎలక్షన్లు అయిన తర్వాత కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా నా పేద ప్రజల కోసం అండగా ఉండి అన్ని సంక్షేమ పథకాలు పార్టీలకి అతీతంగా చేసే నాయకుడు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు తప్ప ఇంకెవరు లేరు. కాబట్టి జగన్ ని గుర్తుపెట్టుకొని మీ సంక్షేమ పథకాన్ని కొనసాగించాలంటే జగన్మోహన్ గారిని ప్రపోజ్ చేసిన వాళ్ళ తమ్ముడు మీ అందరి అభి మీ అందరి మనిషి, మీతో పాటు ఒక మనిషిని మీకు అందుబాటులో ఉండేవాడిని, పిలిస్తే పలికే నాయకుడిని అందరూ అందుబాటులో ఉన్నాను. కాబట్టి మీరందరూ కలిసిమెలిసి మీ అమూల్యమైన ఓటు హక్కు నాకు మన ఎంపీ అభ్యర్థి అయిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు మీద వేసి వేయించి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థించుకుంటూ సెలవు తీసుకున్నా. జై జగన్.